ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు తెలివిగల గూఢచారి. ఒకప్పుడు చంపాపుర రాజుకు నీలగిరి రాజుకు మధ్య వైరం వచ్చి ఉభయ దేశాల మధ్య యుద్ధం కలిగే పరిస్థితి ఏర్పడింది. నీలగిరి రాజు యుద్ధయత్నాలు చేస్తున్నట్టు వేగుల వాళ్ల ద్వారా తెలుసుకుని చంపాపుర రాజు తాను కూడా యుద్ధయత్నాలు చేస్తూ శత్రుగూఢచారులు తన రాజ్యంలో సంచరించకుండా తన గూఢచారులను నియోగించాడు. అలాంటి గూఢచారులలో ఒకడు కూలివాడి వేషంలో బయలుదేరి రాజబాట వెంట నగరం దాటి చాలా దూరం వెళ్ళాడు. కొంతసేపటికి వాడి చెప్పు తెగిపోయింది. ఇప్పుడేమి చేయటమా అని వాడు అటూ ఇటూ చూచేంతలో అదృష్టవశాన దగ్గరలోనే ఒక చెట్టు కింద చెప్పులు కుట్టేవాడొకడు కనిపించాడు. గూఢచారి తన తెగిన చెప్పును వాడికిచ్చి, అవసరమైన పనిమీద పోతున్నాను, త్వరగా చెప్పు కుట్టి ఇవ్వు అన్నాడు. చెప్పులు కుట్టేవాడు గూఢచారి చెప్పును బాగు చేస్తుండగా దారిన పోయేవాడొకడు చూసి ఆగి, ఏం తాతా, ఇక్కడ ముళ్లకు కంచెలు కడుతున్నావా? కాళ్లకు కాలం తీరిన జాడలేమైనా తెలిసాయా అని అడిగాడు. తెలియకేం, 3 జాముల కింద 2 కాళ్లతో ముగ్గురు వెళ్లారు. సూర్యుడు పీల్చేది పీల్చి ముగ్గురు చచ్చారు. 3 ఏళ్ల కింద చచ్చినవాడు ముగ్గుర్ని కాల్చాడు అన్నాడు చెప్పులు కుట్టేవాడు పెద్దగా నవ్వుతూ. అంటే శక్తి చాలునన్నమాటే అన్నాడు దారేపోయేవాడు. కొల్లా, రేపు దొరికే కాళ్ల కోసం సముద్రం బిడ్డలు ఎదురు చూస్తున్నారు. భూమి కడుపు నిండుతుందిలే అన్నాడు చెప్పులు కుట్టేవాడు. దారేపోయేవాడు వెళ్లబోతుండగా గూఢచారి కత్తిదూసి వాణ్ణి నిలవేసి పెడరెక్కలు విరిచికట్టాడు. చెప్పులు కుట్టేవాడు విరగబడి నవ్వుతూ గూఢచారితో, వాడో పిచ్చివాడు, అర్థంలేని వాగుడు వాగుతాడు, వాణ్ణి పట్టుకున్నావేమిటి అన్నాడు. మరుక్షణం గూఢచారి చెప్పులు కుట్టేవాడి మీద పడి వాణ్ణి కూడా పెడరెక్కలు విరిచికట్టి ఇద్దరినీ రాజసభకు లాక్కుపోయి, మహారాజా, వీళ్ళిద్దరూ శత్రుగూఢచారులు, మహా తెలివైన ఘటాల్లా కనిపిస్తున్నారు. వీళ్లను విచారించి తగిన విధంగా శిక్షించండి అన్నాడు. అయితే చెప్పులు కుట్టేవాడు గాని వాడితో మాట్లాడిన వాడు గాని తాము శత్రుగూఢచారులమని ఒప్పుకోలేదు. తామేదో వేళాకోళపు మాటలాడుకుంటే మారువేషంలో ఉన్నవాడు అనుమానించి తమని పట్టుకొచ్చాడని వాళ్ళన్నారు. మీరాడుకున్న మాటలేమిటని మంత్రి అడిగితే అవి తమకు జ్ఞాపకం కూడా లేవని ఇద్దరూ అమాయకపు ముఖాలు పెట్టారు. అప్పుడు మంత్రి గూఢచారిని అడిగాడు. గూఢచారి ఒక్క అక్షరం పొల్లుపోకుండా వాళ్ల సంభాషణ అంతా చెప్పాడు. అది విని మంత్రి నిర్ఘాంతపోయి తర్వాత రాజుతో, మహారాజా, వీడు గొప్ప మేధావి కనుకనే ఇలాంటి ప్రమాదకరమైన శత్రుగూఢచారులను పట్టుకోగలిగాడు. మన గూఢచారికి మంచి బహుమానం ఇచ్చి ఈ ఇద్దరి తలలు వెంటనే తీయించండి అన్నాడు. వీళ్ల మాటల వల్ల వాళ్ళు అంత ప్రమాదమైన వాళ్ళని నాకు తోచలేదే అన్నాడు రాజు. ఇంకేం ప్రమాదం కావాలి మహారాజా? రేపు మన సైన్యాలు నడిచే దారి వెంట చెరువులలో వీళ్లు విషం కలిపారు. ఆ నీరు తాగి ఒక గర్భిణీ స్త్రీ, ఒక బిడ్డ చచ్చారు. రేపు మన సైనికులు కూడా ఆ నీరు తాగి చస్తారని వీళ్ల అంచనా అన్నాడు మంత్రి. చాలా ఆశ్చర్యంగా ఉంది, కొంచెం వివరించి చెప్పండి, అదంతా వాళ్ల మాటలలో ఉన్నదా అని రాజడిగాడు. లేకపోవటమేమిటి? ముళ్లకు కంచెలు కట్టటమంటే చెప్పులు కుట్టటం.
చెప్పులు కుట్టేవాణ్ణి రెండోవాడు గుర్తించి ఇక్కడ చెప్పులు కుట్టుతున్నావా అని అడిగాడు. వాడి అసలు వృత్తి చెప్పులు కుట్టటం కాదన్నమాట. కాళ్లకు కాలం తీరటం అంటే మనుషులు చావటమన్నమాట. ఎవరైనా చచ్చినట్టు తెలిసిందా అని ఒక గూఢచారి ప్రశ్న. రెండు కాళ్ల మీద ముగ్గురు చచ్చారంటే ఒక గర్భిణీ స్త్రీ ఒక బిడ్డను ఎత్తుకొని అటుగా వచ్చిందన్నమాట. సూర్యుడు పీల్చేది అంటే నీరు పీల్చి ముగ్గురు చచ్చారు అని చెప్పులు కుట్టేవాడు చెప్పాడు. 3 ఏళ్ల క్రితం పడిపోయిన చెట్టు కట్టెలతో వారిని దహనం కూడా చేశారట. శక్తి చాలునంటే నీటిలో కలిపిన విషం చాలునన్నమాట. రేపు దొరికే కాళ్ల కోసం సముద్రం బిడ్డలు ఎదురు చూస్తున్నారంటే రేపు మన సైనికులను చంపటానికి చెరువులు, ఇతర జలాశయాలు సిద్ధంగా ఉన్నాయన్నమాట. అధిక సంఖ్యలో చచ్చిన సైనికులను పాతేస్తే భూమి కడుపు నిండకేం చేస్తుంది అని మంత్రి వివరించి చెప్పాడు. రాజు ఆ శత్రు గూఢచారుల ఇద్దరికీ శిరచ్ఛేదం విధించి వారిని పట్టిన తన గూఢచారికి మంచి బహుమానమిచ్చి ఉద్యోగ హోదా కూడా పెంచాడు.